ముఖ్యంగా విశాఖ నగర చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక బీసీ నాయకుడి మీద, నగర ప్రథమ పౌరుడి మీద, విశాఖ నగర మేయర్ మీద ఇవాళ వైసీపీ నేతలు దాడి చేయడం అంటే విశాఖ ప్రజల మీద దాడి చేయడమే. ఇంత అత్యంత దారుణమైనటువంటి సంఘటన మనం ఎప్పుడూ కూడా చూడలేదు. ఏదైతే వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి రఫా రఫా అనేటువంటి రాజకీయాలు ఏదైతే వీళ్ళకి నేర్పించాడో, అదేవిధంగా సభలో వైసీపీ కౌన్సిల్ సభ్యులు రఫా రఫా ఆడించేసి సాక్షాత్తు గౌరవ మేయర్ మీద కుర్చీలతో దాడి చేశారు.
నన్ను.
మేయర్ గారి మీద దాడి చేయడం అనేది ఏమైనా చర్య? వైసీపీ రౌడీ రాజకీయాలకి, వాళ్ళ నాయకుడు రౌడీ ఎలిమెంట్స్కి సాక్షాత్తు మండలి ప్రతిపక్ష నేత అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, వాళ్ళ ఎమ్మెల్సీ కుంభా రవిబాబు గారు ఉన్నారు, వాళ్ళ రాజ్యసభ సభ్యులు రవీంద్రబాబు గారు ఉన్నారు, వాళ్ళ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు ఉన్నారు. వీళ్ళు నలుగురు వాళ్ళ కార్పొరేటర్లతో మేయర్ పోడియం పైకి, మేయర్ కుర్చీ దగ్గరికి వెళ్ళి మరి మేయర్ మీద దాడి చేయడం అంటే ఇవాళ వైసీపీ యొక్క రౌడీ రాజకీయాలకి ఏ విధంగా ఉన్నాయో ఇవాళ అర్థం పెడతా ఉంది. మేయర్ గారి మీద కుర్చీతో దాడి చేసినటువంటి విజువల్స్ తీయకుండా మా మేయర్ గారిని మేము ప్రొటెక్ట్ చేస్తూ ఉంటే ఆ విజువల్స్ని బయటికి పంపించి రాష్ట్ర ప్రజలకి తప్పుడు సాంకేతికాలు పంపించేటువంటి నీచ సంస్కృతికి వాళ్ళు వైసీపీ నాయకులు దిగజారారంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.